Delhi assembly ఎన్నికల్లో ఆప్ను నిండా ముంచేసిన శీష్ మహల్ అంశం అధికారం కోల్పోయిన తర్వాత కూడా వదిలిపెట్టడం లేదు. నిన్ను వీడని నీడను నేనే అన్నట్టు కేజ్రీవాల్ ను వెంటాడుతోంది. ఆప్ హయాంలో జరిగిన అవినీతి లెక్కలు తీస్తామని ఇప్పటికే ప్రకటించిన బీజేపీ ఆ కథను శీష్ మహల్ తో స్టార్ట్ చేసింది. ఈ వ్యవహారంపై సిపిడబ్ల్యూడి చీఫ్ తో విచారణకు ఆదేశించింది సెంట్రల్ విజిలెన్స్ కమిషన్. మరోవైపు కేజ్రీవాల్ హయాంలో ప్రభుత్వ శాఖల్లో భారీగా అనధికారిక సిబ్బందిని నియమించారన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ క్రమంలో ప్రభుత్వ విభాగాల్లోని అనధికార సిబ్బంది జాబితా ఇవ్వాలంటూ ఆదేశాలు జారీ చేశారు సీఎస్. దీంతో ఓటమి బాధల్లో ఉన్న కేజ్రీవాల్ కు మరిన్ని కష్టాలు తప్పేలా లేవు.
మరోసారి గెలిచి అధికారాన్ని నిలబెట్టుకోవాలన్న ఆప్ ఆశలపై నీళ్లు చల్లారు ఢిల్లీ ఓటర్లు. 27 ఏళ్ల తర్వాత హస్తిన గడ్డపై కాషాయ జెండా రెపరెపలాడింది. కమలదళం హోరులో ఆప్ అధినేత కేజ్రీవాల్ సహా పలువురు పార్టీ పెద్దలు కొట్టుకుపోయారు. అయితే అప్పుడే అయిపోలేదు, ఇప్పుడే అసలు కథ మొదలైంది అంటోంది కమలం పార్టీ. అందులో భాగంగా శీష్ మహల్పై ఫోకస్ పెట్టింది మోదీ ప్రభుత్వం. ఢిల్లీ ఎన్నికల్లో ఆప్ సర్కార్ కొంపముంచిన అంశాల్లో శీష్ మహల్ ఒకటి. హస్తినలోని 6 ఫ్లాగ్ స్టాఫ్ రోడ్లో ఉన్న ప్రభుత్వ బంగ్లాను అరవింద్ కేజ్రీవాల్ తాను సీఎంగా ఉన్న సమయంలో అధికారిక నివాసంగా వినియోగించారు. అయితే ఈ బంగ్లాను శీష్ మహల్ అంటే అద్దాల మేడ అంటూ ప్రచారం చేసింది బీజేపీ. శీష్ మహల్లో విలాసవంతమైన ఇంటీరియర్లు, ఖరీదైన ఫర్నిచర్, కిచెన్ సామాన్లు ఉండటం వివాదం రాజేసింది. కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి అధికారిక బంగ్లాను 7 స్టార్ రిసార్టుగా మార్చుకున్నారని కాషాయం నేతలు ఆరోపించారు. ఇదే అంశాన్ని ఎన్నికల్లో ప్రచారం చేశారు. అటు ప్రధాని మోదీ సైతం తాము 4 కోట్ల మందికి ఇళ్లు కట్టించామని, కానీ అద్దాల మేడ కట్టుకోలేదంటూ కేజ్రీ టార్గెట్గా విమర్శలు సంధించారు.
मैं भी कोई शीश महल बना सकता था, लेकिन मेरे लिए तो मेरे देशवासियों को पक्का घर मिले, यही एक सपना था।
ఎన్నికల్లో బీజేపీ ఆరోపణలను సమర్థవంతంగా ఎదుర్కోలేకపోయింది ఆప్. అది ముఖ్యమంత్రి అధికారిక నివాసమని, తన సొంత ఇల్లు కాదని కేజ్రీవాల్ వివరణ ఇచ్చుకున్నప్పటికీ జరగాల్సిన డ్యామేజ్ మొత్తం జరిగిపోయింది. ఈ ఆరోపణలతో ఆప్ మాత్రమే కాదు, తాను 3 సార్లు గెలిచిన కంచుకోట లాంటి న్యూఢిల్లీ నియోజకవర్గంలోనూ కేజ్రీవాల్ ఓడిపోవాల్సి వచ్చింది. ఎన్నికల్లో ఓడిపోయినా కూడా కేజ్రీవాల్ను ఈ శీష్ మహల్ ఇష్యూ వదిలిపెట్టేలా లేదు. ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాల్ చేపట్టిన శీష్ మహల్ పునరుద్ధరణలో భారీ అవకతవకలు జరిగాయన్న ఆరోపణలపై విచారణకు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దాదాపు 8 ఎకరాల విస్తీర్ణంలో 6 ఫ్లాగ్ స్టాఫ్ బంగ్లాను పునరుద్ధరణకు ఆప్ ప్రభుత్వం భవన నిబంధనలు ఉల్లంఘించిందనే ఆరోపణలపై విచారించి సమగ్ర నివేదిక తయారు చేయాలని కేంద్రం సిపిడబ్ల్యూడీ సివిసిని ఆదేశించింది.
అధికారిక నివాసానికి పొరుగున ఉన్న 4 ప్రభుత్వ ఆస్తులను చట్టవిరుద్ధంగా విలీనం చేసి కేజ్రీవాల్ విలాసవంతమైన శీష్ మహల్ నిర్మాణం చేపట్టారు అన్న ఆరోపణలున్నాయి. దీనిపై గత ఏడాది అక్టోబర్ 14న బీజేపీ నేత విజేంద్ర గుప్తా దాఖలు చేసిన ఫిర్యాదుపై అక్టోబర్ 16న సివిసి దర్యాప్తు ప్రారంభించింది. వాస్తవ నివేదిక ఆధారంగా తగిన చర్యలు తీసుకుంటామని అప్పట్లోనే హామీ ఇచ్చింది. తాజాగా ఈ నివేదికను పరిశీలించిన తర్వాత సమగ్ర దర్యాప్తు నిర్వహించాలని నిర్ణయించారు. మరోవైపు కేజ్రీవాల్ కొంపముంచిన శీష్ మహల్ను ఢిల్లీ కొత్త సీఎం ఉపయోగించకపోవచ్చని చెబుతున్నాయి బీజేపీ వర్గాలు. శీష్ మహల్ విచారణతో పాటు కేజ్రీవాల్కు మరిన్ని ఇబ్బందులు తప్పేలా లేవు. ఆప్ హయాంలో జరిగిన అవినీతి కార్యక్రమాలపై బీజేపీ ప్రభుత్వం ఫోకస్ పెట్టే అవకాశం కనిపిస్తోంది. ఈ మేరకు కీలక ఫైళ్లు, రికార్డులు మాయం కాకుండా సచివాలయాన్ని సీజ్ చేయాలని ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు ఎల్జీవీకే సక్సేనా. లిక్కర్ కేసులతో పాటు ఇతర కేసులపై కూడా కేంద్ర దర్యాప్తు సంస్థలు మరింత దూకుడుగా వ్యవహరించే అవకాశముంది. ఢిల్లీ వాటర్ స్కామ్, ఇతర కుంభకోణాలపై కూడా ఆప్పై అవినీతి ఆరోపణలొచ్చాయి. దీంతో కేజ్రీవాల్పై మరిన్ని కొత్త కేసులు నమోదయ్యే అవకాశం కనిపిస్తోంది. కాగ్ నివేదికను మొదటి అసెంబ్లీ సమావేశంలోనే ప్రవేశపెడతామని ఇప్పటికే ప్రకటించారు ప్రధాని మోదీ. ప్రజాధనాన్ని దోచుకున్న వాళ్లు తప్పించుకోలేరని స్పష్టం చేశారు.
मैं गारंटी दे रहा हूं, पहले विधानसभा सत्र में ही सीएजी की रिपोर्ट सदन में रखी जाएगी। भ्रष्टाचार के हर तार की जांच होगी और जिसने भी लूटा है उसको लौटाना पड़ेगा।
ఇక పార్టీ ఏర్పాటైన తర్వాత తొలిసారి ప్రతిపక్ష పాత్ర పోషించబోతోంది ఆప్. ఈ క్రమంలో బీజేపీ ఆపరేషన్ ఆకర్షను తట్టుకుంటూ తమ పార్టీ ఎమ్మెల్యేలను కాపాడుకోవడం కూడా కేజ్రీవాల్కు పెద్ద సవాలు కానుంది.